హాయ్ వ్యూవర్స్, నేను మీ dr MZA Askary MD Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మగవాళ్లలో షుగర్ వల్ల, డయాబెటీస్ వల్ల అంగస్తంభన సమస్య. ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో షుగర్ అనే వ్యాధి బాగా పెరిగిపోవడం జరుగుతుంది. మన శరీరంలో షుగర్ వచ్చాక 4-5 సంవత్సరాల్లో 40-50% మగతనం తగ్గుతుంది. తర్వాత 10 సంవత్సరాలు దాటిందనుకోండి, ఒక 70-80% మగతనం తగ్గొచ్చు. అందరికి తగ్గకపోవచ్చు, కానీ చాలామందికి మాత్రం తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే షుగర్ నార్మల్ ఉన్నా కూడా మన బాడీలో అంగానికి ఇలా స్తంభింపజేసే గట్టిగా రాడిలాగా రౌతులాగా ఉంచే రక్తనాళాలు అవి లోపల ఇన్నర్ పొర పాడైతుంటుంది. ఎందుకంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉండటం వల్ల రక్తనాళాలు వెజల్స్లో ఉన్న ఇన్నర్ పొర పాడైపోతుంటుంది. దానివల్ల అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ పూర్తి స్థాయిలో రాకపోవటం వల్ల అంగం బాగా గట్టిగా పడదు, రౌతులాగా రాడిలాగా ఉండదు. నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రాకపోవటం వల్ల అంగంలో స్తంభన చలనం తగ్గుతుంటుంది షుగర్ వల్ల. అదొక నష్టం. రెండోది ఏంటంటే నరాలు పాడవుతుంటాయి. నరాల లోపల సెల్స్ కణాలు ఉంటాయి కదా, చచ్చిపోతుంటాయి షుగర్ వల్ల. అందుకోసం ఇలా లేచి అంగం కూడా ఇంత గట్టిగా నిలబడదు. Diabetic neuropathy common. Sugar ఎవరికి వస్తుందో వాళ్ళు నార్మల్ పెట్టుకోవాలి. షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా నరాలు పాడవుతూనే ఉంటాయి. వాకింగ్ ఎక్సర్సైజ్ తూచా తప్పకుండా ఆచరణ చేయాల్సిందే. నైట్ పడుకోవాలి తొందరగా, కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించాలి, ప్రోటీన్స్ తీసుకోవాలి, కంటి నిండా నిద్ర ఉండాలి. చేసుకుంటే ఈ సమస్యలతో మీరు తప్పించుకోవచ్చు, ఈ సమస్యకు రాకుండా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ షుగర్ వల్ల మీకు అంగస్తంభన తగ్గింది అనుకోండి, అంగం వైపు రక్త ప్రసరణ తగ్గింది, మీరు షుగర్ వల్ల డయాబెటిక్ న్యూరోపతి వచ్చేసింది మీకు, మీరు సెక్స్ రాణించలేకపోతున్నారు, అదో కుంగుబాటు, ఓ బాధ, మనోవేదన, మీకు సమస్య నిజంగానే వేధిస్తుంది అనుకోండి, నాతో కలవండి. షుగర్ నార్మల్ పెట్టుకోండి. మీ షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. మళ్ళీ మీ డయాబెటిక్ న్యూరోపతి సమస్యకు చెక్ చెప్పొచ్చు. అలాగే పాడైపోయిన రక్తనాళాలకు కూడా చెక్ పెట్టుకోవచ్చు అండి. యునాని మందులతో వనమూలికలతో సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచి ట్రీట్మెంట్, శాశ్వత నివారణ మీకు లభిస్తుంది యునాని మందుల ద్వారా. మీరు విన్నారు కదండి, ఇట్లాంటి సమస్య మీకు ఉండి ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నెంబర్ చేయండి, మందులు తెప్పించుకోవచ్చు అండి. లేదా నా దగ్గరికి వచ్చి చూపించుకొని ట్రీట్మెంట్ చేయించుకోండి. శాశ్వతంగా ఈ అంగస్తంభన సమస్యతో మీరు బయటపడతారు. అప్పటి వరకు సెలవు.